హాయ్ అండి, అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి మనం ధర్మాజీగూడెం శానిటరీ సిపివిసి మెటీరియల్ డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. అవి వచ్చేసి ఏంటంటే ఆశీర్వాద్ కంపెనీ అనమాట. ఇదిగోండి, ఇవేనండి. ఆల్రెడీ మా వాళ్ళు మెటీరియల్ తీసేశారు. ఈరోజు చూసి ఇంకా ప్యాక్ చేయటమేనమాట. చూడండి, మొత్తం అంతా ఏ టు జెడ్ ఆశీర్వాద్ అండి. వచ్చేసి నాలుగు అంగుళాల ఐటమ్స్ అనమాట. వైలు, టీలు, కప్లింగ్లు, ఫార్టీ ఫైవ్లు, క్లీనింగ్ పైపులు, మొత్తం అన్ని డోర్ టీలు, మొత్తం అన్నీ ఏ టు జెడ్ ఆశీర్వాదేనండి. చూస్తున్నారా, ఇవన్నీ నాలుగు అంగుళాల ఫిట్టింగ్లు. ఇవి వచ్చేసి రెండున్నర అండి. రెండున్నరలో కూడా ఎల్ఓలు, కప్లింగ్లు, టీలు, ఫార్టీ ఫైవ్లు, ఫ్లోర్ ట్రాప్లు, నానీ ట్రాప్లు అన్నీ. ఇవి వచ్చేసి అంగుళన్నరలో కూడా ఆశీర్వాద్ ఫిట్టింగ్స్ అండి. పీవీసీలో కూడా ఆశీర్వాద్ ఫిట్టింగ్స్ అనమాట. ఎల్ఓలు, టీలు, ఫార్టీ ఫైవ్లు. అలాగే వచ్చేసి ఏంటంటే స్టాండ్ క్లాంపులు, అవి కూడా వైశాలి కంపెనీ ఉంటాయండి మన దగ్గర. గమ్ము కూడా ఆశీర్వాద్ గమ్ము అండి. చూపిస్తున్నాను క్లాంపులు, వైశాలి కంపెనీ క్లాంపులు అవి కూడాను. చూడండి, ఇదిగోండి వైశాలి బ్రాండెడ్ అనమాట, హెవీ క్లాంపులు. ఇది వచ్చేసి రెండున్నర. ఇప్పుడు నాలుగు అంగుళాలు కూడా చూపిస్తాను. ఇదిగోండి డమ్మీలు, గ్యాస్ టోపీలు, రెడ్యూసర్లు, డాక్టర్ ఫిక్స్డ్, మొత్తం ఏ టు జెడ్ తీసుకున్నారండి. ఇంకో పది నిమిషాల్లో ప్యాకింగ్ అయిపోతుంది మెటీరియల్ మొత్తం. చూడండి, ఇది నాలుగు అంగుళాలు వైశాలి బ్రాండెడ్ అనమాట ఇది. ఓకేనండి, ఇవన్నీ వైశాలి కంపెనీ క్లాంపులు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సిపి సిపివిసి మెటీరియల్ కూడా తీసారండి, అవి కూడా చూద్దాం. ఇదిగోండి సిపివిసి, ఇవి కూడా ఆశీర్వాదే. చూసారా, ఇవి కూడా ఎల్బోలు, టీలు, కప్లింగ్లు మొత్తం ముప్పాది సైజ్ తీసుకున్నారండి వీళ్ళు. ఇవి వచ్చేసి ట్యాప్ డమ్మీలు. ఇంకోండి ముప్పాతికర బ్రాస్ ఎల్బోలు, బ్రాస్ టీలు, బ్రాస్ కప్లింగ్లు. ఇవి వచ్చేసి మిక్సర్ అడాప్టర్లు. ఇందులో కూడా ఆశీర్వాద్ గమ్మేనండి. మొత్తం ఏ టు జెడ్ ఆశీర్వాద్ అండి. ఓకేనండి, ఇప్పుడు డిస్పాచ్ దగ్గరకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఆటోలోకి ఎక్కిచ్చేసారండి మా వాళ్ళు. ఈ శానిటరీ మూట్లో ఈ సిపివిసి పైపులు కూడా ఎక్కిచ్చేసారండి. మొత్తం రెడీ అయిపోయింది ఆటో అయితే. ఓకేనండి, మొత్తం A to Z Ashirvad material అనమాట. ఆటో బయలుదేరబోతుంది ఇంకా.